sri lalitha sahasranama స్తోత్రంలోని 491వ నామం కాళరాత్ర్యాది శక్త్యౌఘవృత. మంత్రస్వరూపంలో శ్రీ కాళరాత్ర్యాది శక్త్యౌఘవృతాయై నమః. ఇంతకుముందు నామాలలో అమ్మవారి యొక్క రూపవర్ణన, అమ్మవారు మన శరీరంలో అధివసించి ఉన్న ధాతువును తెలియజేసిన వశిన్యాది వాగ్దేవతలు ఈ నామంలో అమ్మవారి యొక్క అంగదేవతలను మనకు తెలియజేస్తున్నారు. మనం ఇంతకు ముందు నామాలలో ఈ అమ్మవారు 12 దళాల కమలంపై ఆసీనురాలై ఉంటారు అని చెప్పుకున్నాం. ఈ 12 దళాలు అమ్మవారి యొక్క 12 మంది అంగదేవతలకు ప్రతిరూపాలు. ఈ అమ్మవారి అంగదేవతల యొక్క నామాలు ఈ విధంగా ఉన్నాయి: కాళరాత్రి, ఖాతీత, గాయత్రి, ఘంటాధారిణి, జ్ఞామిని, చంద్ర, ఛాయ, జయ, ఝంకారి, జ్ఞానరూప, టంకహస్త, ఠంకారిణి. ఈ అంగదేవతల నామాలలో ఉన్న మొదటి అక్షరాలు తీసుకుంటే కా నుండి ఠా వరకు మొత్తం 12 అక్షరాలు. ఈ అనాహత పద్మం 12 దళాలతో కూడి ఉంటుంది. ఈ 12 దళాలలోని 12 మంది అంగదేవతలు మనకు ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఈ నామంలో ఓఘము అంటే సమూహము అని అర్థం. కాళరాత్రి మొదలైన దేవతాశక్తుల సమూహము అని ఈ నామానికి గల అర్థం. ఓం శ్రీమాత్రే నమః.